అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣2⃣9. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 682. ఉయ్యలందు జేర్చి యూహించి నిద్రింప నెయ్యమమర మదిని నిలిపినపుడే దయ్యమంత బ్రహ్మ తన్మయమందురా విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: స్నేహబుద్ధితో దైవమును మనసున నిల్పగలిగితే బ్రహ్మ తన్మయత్వము పొంది జ్ఞానజ్యోతిని మనసులో వెలిగించగలడు. Vemana Padyalu --- 683. ఉరిదిగాను గాలి యున్నతి గను మింట దురితముగను వచ్చి తొలగుచుండు పుడమిపైన నిల్పి పూనిక జూడరా విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: వాయు దిగ్బంధనమును చేసి యోగము చేసిన సకల సిద్ధులు కలుగును. Vemana Padyalu --- 684. ఉర్విజనులు పరమయోగీశ్వరుని జూచి తెగడువారే కాని తెలియలేరు. యమృతమందు రుచిని హస్తమేమెరుగును విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము: జనులు యోగీశ్వరులను చూచి సాధించేవారే గాని తత్వము తెలుసుకోలేరు. అమృతంలో ఉన్న రుచి చేతికేమి తెలియును? To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.